విద్యార్థులు 10వ తరగతి నూతన వాచకంలోని 10వ పాఠము కన్యాశుల్కము. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించిన వారు గురజాడ అప్పారావు. ఈ కన్యాశుల్కంలోని ద్వితీయాంకం మొదటి భాగాన్ని మనం ఈ పాఠంలో తెలుసుకుంటున్నాము. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి తెలుసుకుందాము. అన్ని సాహిత్య స్వరూపాల కన్నా నాటకం సమాజాన్ని గాఢంగా బంధిస్తుంది, అనుభవాలను ప్రతిబింబిస్తుంది. అందున సాంఘిక నాటకం సమకాలీన సమాజంలోని ప్రతి సమస్యకు ప్రతిస్పందిస్తుంది. ప్రతి ఘటనను ప్రతిఫలింపచేస్తూ ప్రజా జీవనాన్ని ప్రతిబింబింపచేస్తుంది సాంఘిక నాటకం. కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని అంటాడు భాసుడు. సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ పేర్కొన్నాడు. సమకాలీన సమాజానికి ఫోటోగ్రాఫ్ వంటిదిగా నాటకాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఇది తెలుగు సాంఘిక నాటకం పరిణామక్రమం నుంచి తీసుకోబడింది. ఇక్కడ చూడండి, అన్ని సాహిత్య స్వరూపాల కంటే నాటకం అనేది సమాజాన్ని గాఢంగా బంధిస్తుంది. అంటే నాటకంలో సమకాలీనటువంటి సమస్యలన్నీ కూడా ప్రతిబింబిస్తాయి అని చెప్తుందన్నమాట. దీనికి సంబంధించి 3 ప్రశ్నలు ఇచ్చారు చూడండి. సమాజాన్ని గాఢంగా బంధించే సాహిత్య స్వరూపం ఏది? చెప్పండి విద్యార్థులు, ఏది? సమాజాన్ని గాఢంగా సంబంధించేటువంటి సాహిత్య స్వరూపము నాటకం. భాసుడు నాటక ఇతివృత్తాల గురించి ఏం చెప్పాడు? దీనికి జవాబు చూడండి పిల్లలు. భాసుడు కాలానికి అనుగుణమైన ఇతివృత్తాలనే నాటక రచయితలు స్వీకరించాలని అన్నాడు. అంటే ఆ కాలంలో ఏం జరుగుతున్నాయో అవే ఇతివృత్తంగా నాటకాలు రాయాలని చెప్పారనమాట. మిల్లర్ సాంఘిక నాటకం ప్రయోజనాన్ని గురించి ఏం చెప్పాడు అనేది మూడవ ప్రశ్న. దీనికి జవాబు చూడండి. సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని ఆర్థర్ మిల్లర్ పేర్కొన్నాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ఎలా ఉన్నాయో అదే విధంగా ప్రతిఫలింపచేయడమే ఆ నాటకం యొక్క ప్రయోజనమని ఆయన చెప్పాడనమాట.
ఇక ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం తీసుకున్నట్లయితే, భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానం అడుగెడుతున్న తొలి రోజుల్లో ఆనాటి సమాజంలో ఆంగ్ల విద్యను గురించి ప్రజలలో ఉన్న ఆలోచన ధోరణిని తెలియచెప్పటం, కొత్త కొత్త కొలువులు కావాలంటే ఆధునిక విద్యను అభ్యసించాల్సిందేనని వెంకమ్మ లాంటి సాధారణ గృహిణి ఆనాడే గ్రహించిందని చెప్పటం, సమాజంలోని దురాచారాలు, సంఘ సంస్కరణపై అవగాహన కల్పించి విద్యార్థులను చైతన్యపరచడం ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. అంటే ఇంగ్లీషు విద్య యొక్క గొప్పదనాన్ని ఆ రోజుల్లోనే ఒక సాధారణమైనటువంటి గృహిణి ఎలా గమనించింది అనే అంశాన్ని మనం ఈ పాఠంలో తెలుసుకుంటాం అన్నమాట. రచయిత పరిచయం గురజాడ అప్పారావు. ఈయన సెప్టెంబర్ 21, 1862లో జన్మించారు. అలాగే నవంబర్ 30, 1915లో మరణించారు. ఇక రచయిత పరిచయం తీసుకుందాం. ఆధునిక సాహిత్యానికి వేగుచుక్క గురజాడ. గురజాడ అప్పారావు విశాఖపట్నం సమీపంలో రాయవరంలో జన్మించారు. తల్లిదండ్రులు కౌసల్యమ్మ, వెంకట రామదాసు. కన్యాశుల్కం వంటి నాటకంతో పాటు గురజాడ కొండుబట్టీయము, బిల్హనీయము అనే రెండు అసంపూర్ణ నాటకాలు, ముత్యాల సరాలు అనే కవితా సంపుటి, దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయము, మెటిల్డా అనే కథలు రాశారు. 1892 ఆగస్టు 13న విజయనగరంలో కన్యాశుల్కం మొదటి నాటక ప్రదర్శన జరిగింది. ఈ నాటకము 1897 సంవత్సరంలో అచ్చయింది. చేర్పులు మార్పులతో 1909 సంవత్సరంలో రెండవ కూర్పు వచ్చింది. ప్రస్తుత పాఠ్యభాగము కన్యాశుల్కం నాటకంలోని ద్వితీయాంకము మొదటి భాగం నుంచి స్వీకరించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే నాటకం దశవిధ రూపకాల్లో నాటకమే ఉత్తమమైనదని సద్విమర్శకుల అభిప్రాయము. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చును. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారం నాటకము. ఇతర సాహిత్య ప్రక్రియల లక్షణాలు ఇందులో ఇమిడిపోయి ఉండడం వలన నాటక ప్రక్రియ అగ్రస్థానం పొందింది. నటుల చేత ప్రదర్శించబడేది నాటకం. నాటకంలో 4 నుంచి 10 వరకు అంకాలు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి అవకాశం ఉంటుంది. దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది.
ఇక కన్యాశుల్కం రచనా నేపథ్యం తీసుకున్నట్లయితే 1890 సంవత్సర కాలంలో విజయనగరం పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న కన్యాశుల్క వివాహ వివరాలు సేకరించారు ఆనంద గజపతిరాజు. ఈ సర్వే వలన ఏటా దాదాపు 344 బాల్య వివాహాలు జరిగేవనే విషయం కన్యాశుల్కం నాటకం రాయడానికి ప్రేరణ కలిగించినది. ఆనంద గజపతిరాజు సూచనతో తనను ఎంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని జనరంజకమైన నాటకంగా రూపొందించి ప్రజలను చైతన్యం చేయాలి అనుకున్నారు గురజాడ. నిరక్షరాస్యులను సైతము ఆకట్టుకొని ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. సామాజిక సమస్యల పరిష్కారం కోసం పుట్టిన నాటకం కన్యాశుల్కం. సామాజిక సాహిత్య ప్రయోజనాలను ఏకకాలంలో సాధించిన గొప్ప నాటకం ఇది. ఈ నాటకాన్ని ఉత్తరాంధ్ర మాండలికంలో రచించారు. ఇక నేపథ్యం తీసుకున్నట్లయితే వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేట్ మాస్టారు గిరీశం. పరీక్ష తప్పి సెలవుల్లో ఇంటికి ఏం మొహం పెట్టుకుని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. వెంకటేశంతో పాటు సెలవుల్లో అతనికి చదువు చెప్పే నెపంతో ఊరికి వెళ్తాడు. ఆ తరువాత సన్నివేశమే ప్రస్తుత పాఠ్యాంశము. విద్యార్థులు, ఈ పాఠం యొక్క రెండవ భాగాన్ని మరో వీడియోలో తెలుసుకుందాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇచ్చేటువంటి చిన్ని ప్రోత్సాహము నాకు మరిన్ని వీడియోలు చేసే ఉత్సాహంగా మారుతుంది. కాబట్టి దయచేసి వీలైనంత వరకు లైక్ చేయండి. Thank you for watching.